ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ భాగంగా ఒక ఇంట్రెస్టెడ్ డ్రగ్ ర్యాకెట్ మనం మన ధర్మపురి పోలీస్ వాళ్ళు డిటెక్ట్ చేశారు దీంట్లో ముగ్గురు ఎకేన్స్డ్ అక్యూజ్ అరెస్ట్ అయ్యారు నేను దీంట్లో వన్ పెడ్లర్ ఈస్ ఫ్రామ్ ఒడిస్సా అండ్ అదర్ ఈస్ ఫ్రామ్ ఆంధ్రప్రదేశ్ బాయర్ మన వాళ్ళు ఉన్నారు ఈ ధరంపురి మండల వాళ్ళు దొంతాపూర్ విలేజ్ వాళ్ళు డిటెయిల్ గా చెప్పాలంటే ఫోర్త్ రోజు ఒక కేసు ఏంటి ఎన్టీపీఎస్ ఇక్కడ మన ధర్మపురి పిఎస్ లిమిట్లో దీంట్లో ముగ్గురు అక్యూజ్డ్ ఇన్వాల్వ్ అయినారు దీంట్లో ఒక అతను దుర్గం రాజు వాళ్ళు అబ్స్కాండ్ అప్పుడు అబ్స్పాండ్ అయ్యారు ఆ దుర్గం రాజు మీద మనం అప్పుడు ఇన్ఫర్మేషన్ పెట్టాం నిన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి పట్టుకోవడానికి మన టీం వెళ్ళింది ಧರ್ಮಪುರಿ ಧರ್ಮಪುರಿ ಪೊಲೀಸ್ ಟೀಮ್ ಎಲ್ಲಿ ಅದೇ ಕ್ರಮ ಇಂಕ ಇಬ್ರು ಮಂದಿ ಮನಕ್ಕೆ ದೊರಿಕೆ ಒತ್ತೂ ದಿನೇಶ್ ಕುಮಾರ್ ಹೀ ಈಸ್ ಫ್ರಾಮ್ ರಾಯಗಢ ಒಡಿಶಾ ಅಂಡ್ ಸೆಕೆಂಡ್ ಪರ್ಸನ್ ಗುಜಾಲ ಪುರುಷೋತ್ತಮ ಹೀ ಈಸ್ ಫ್ರಾಮ್ ವಿಜಯನಗರಂ ಆಂಧ್ರಪ್ರದೇಶ್ ಸೊ ವಾಲ್ ಸಹ ಸಿಕ್ಸ್ ಪಾಯಿಂಟ್ ಜೀರೋ ತ್ರೀ ಕೆಜಿ ಗಾಂಜಾ ದೊರಿಕೆ ಅಂಡ್ ತ್ರೀ ಮೊಬೈಲ್ ಫೋನ್ ಆಫ್ ದ అండ్ నెట్ క్యాష్ త్రీ పాయింట్ ఫైవ్ థౌజండ్ ఆల్సో బస్ సో మెయిన్లీ ఈ ఇద్దరు దినేష్ అండ్ గుజాలా ప్రొజెక్ట్ వాళ్ళు ఇక్కడ బిజినెస్ గాంజా బిజినెస్ డెవలప్ చేయాలట్లా ఈ ఏరియాలో గాంజా బిజినెస్ డెవలప్ చేయాలంటే ఉద్దేశంతో ఇక్కడ వచ్చారు ఈ ఉద్దేశం వాళ్ళకి ఇప్పుడు ఇంటర్గ్రేషన్ తర్వాత మనకి తెలిసింది వాళ్ళు ఈ రాము అండ్ ఇంకా ఈ చందు అండ్ గులా వెంకటేష్ దినేష్ అండ్ సంజయ్ సో కూడా వాళ్ళకి తెలిసి వాళ్ళు ఉన్నారు సో ఇన్ దాట్ వే దే ప్లాన్ టు వచ్చి ఇంక్రీజ్ బిజినెస్ అండ్ ఇన్ దాట్ వే యాజ్ వెన్ దే హ్యావ్ కమ్ హియర్ వాళ్ళు ముగ్గురు పర్సన్ మన మనకి దొరికారు ఇంకా ఇద్దరు ఇంకా ఉన్నారు వాళ్ళు ఇప్పుడు ఎక్స్పాండ్ అయ్యారు వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మనకి వస్తే సంజయ్ అండ్ అజయ్ సో ఆ తర్వాత నిన్న మనం ఒక కేసు చేశాను దీనికి ఒక ఎన్డిపిఎస్ కేస్ ధర్మపురి పిఎస్ సో ఫార్ రిమూవింగ్ దిస్ డ్రగ్ మినర్స్ మన తెలంగాణ గవర్నమెంట్ కూడా చాలా స్ట్రిటెడ్ మెజర్ తీసుకుంటు తీసుకుంటున్నారు సో దీంట్లో మనం కూడా ఒక యాంటీ డ్రగ్ కమిటీ ఫామ్ చేస్తున్నాం ఎంట్రీ డ్రగ్ కమిటీలో మనం ఈ వేరే వేరే వేరియస్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేను స్వయంగా కొన్ని ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాను సో అక్కడ మనం వాళ్ళకి రిక్వెస్ట్ చేసి డ్రగ్ ఎంటీ డ్రగ్ కమిటీ కూడా ఫామ్ చేస్తున్నాం సో దిస్ ఈస్ అ న్యూ ఇనిషిట్యూ దట్ వీఆర్ టేకింగ్ సో దిన్ ఇన్ దిస్ టీచర్స్ స్టూడెంట్స్ నాన్ ఫ్యాక్ నాన్ నాన్ టి టీచర్ స్టాఫ్ ఆఫ్ దాట్ స్కూల్ దే విల్ అండ్ అదర్ పర్సన్స్ హు ఆర్ ఇంపార్టెంట్ ఇన్ దాట్ స్కూల్ ఇన్స్టిట్యూషన్ దే విల్ బి పార్ట్ ఆఫ్ దాట్ కమిటీ దీంట్లో విలేజెస్ కూడా వీఆర్ థింకింగ్ ఆఫ్ క్రియేటింగ్ దిస్ కమిటీ ఆల్రెడీ మనం విలేజ్ వెల్లి విలేజ్ మీటింగ్ కూడా చేసుకున్నాం అక్కడ కూడా అది అవేర్నెస్ ప్రోగ్రామ్ నడుస్తుంది సో అక్కడ కూడా మనం ఈ టైప్ ఆఫ్ కమిటీ దీంట్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్ విలేజ్ పాలు विलेज जो यूथ पि उ कमीटी सो विट कमीटी विल गेट कैन जनरेट अवेरने थ्रू दि कम्यूनिटी अवेरने वेरियस प्रोग्रम सो मीडिया मित्री अदे रिक्वेस्ट दी पारपेट अंड सहयोग मन की का यू हाव बेटर नैटर्किंग देनी अदर डिपार्ट सो आवर्क मन कीूज चू कोने विस्तुट वी कैन यूज दट नैट अं ड्रग् मेनेज सोसई तो मैं क्लीन चये उद्देश्य मन दल मैं चेदा ड्रग् ऐ्रग् कैंपेन मैं दिन दींटलो मेन पर्सन हू हैज टीम वाज मैं डीएसपी जगतियाल डी रघुचंद एंड सी आई ए नरसीम्हारेड्डि एसई पी उदय कुमार एस आई सतीश एंड अवर पुलिस कांस्टेबल रमेश नायक पूर्णा साई M. M. Ramesh, Ramaswam, Ashok, M.D., Salimuddin, Venkataya, Naveen, and other staffs. So they all been re rewarded for their efforts and hard work. So, they have uh, maintained a good networking here for uh, uh, getting the information of any kind of this ganja selling and buying. And we are getting information and we are working on it. Will, uh, uh, in coming days also, we will be very tight on this. Uh, Menace and uh, definitely we'll be uh, able to clear this uh, uh, even from our society